బాగున్నామా?
ఇలా ఇంతవరకు మీరు
ఏ ఫామ్ రాలేదు మీకు ఇంకా? అదే అడిగితే మీరు ఎట్లా?
ఈ రోజే అయితే లాస్ట్ బీఫామ్ లేట్ అయినా పర్లేదు కానీ ఏ ఫామ్
రెండు ఇరవై ఎనిమిది రెండు ఇరవై ఎనిమిది అనుకుంటున్నాను.
ఒకటి ఇరవై
ఒకటి ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది అంటే
ఒకసారి ఈ రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ రెఫరెన్స్ నెంబర్ అడిగారు.
ఇప్పుడు ఈ రెఫరెన్స్ నెంబర్ ఎంత మేడం?
ఏది?
ఈ ఎన్నో పేజీనా రెఫరెన్స్ నెంబర్?
ఫస్ట్ ఫస్ట్ పేజీలో ఇక్కడ ఈ రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ వేయాలి.
ఫామ్ బిలో రెఫరెన్స్
స్వామి వచ్చింది కదా, స్వామి రాలేదని.
వాళ్ళకి రావాలి.
ఇదే మీకు రెఫరెన్స్, అదే వేసేయండి. ఇదే ఇదే
అదే వేయాలా?
మిస్ అయిపోయింది.
వస్తుంది
సార్. సార్ ఇప్పుడు మనకు కడప జెడ్పీటీసీ ఉంది పులివెందులో ఒంటిమిట్ట, ఇంకా మనకు అఫీషియల్గా రాలేదు.
అంటే మీరు కలెక్టర్కి ఇచ్చినారేమో.
కలెక్టర్ గారికి ఏమైనా పంపించినారా?
కలెక్టర్ లేడు కదా, నాకైనా ఇమ్మనండి, పర్లేదు.
అది డైరెక్ట్ పోతుంది.
కలెక్టర్కి ఏం అవసరం లేదు.
ఇప్పుడు మామూలు జిల్లా ఎన్నికల
వారు బిజీగా ఉన్నారు కదా, మళ్ళీ
కాదు మేడం, వాళ్ళు పంపిస్తే కనుక అక్కడికి వెళ్తుంది.
కలెక్టర్ గారు మీరు పంపించారు
ఏ ఫామ్ బీ ఫామ్ కూడా మీకు మేము ఇవ్వాలా?
అదే అదే
ప్లస్ కలెక్టర్ నుంచి వచ్చేది మీకు అది వస్తుంది.
ఎట్లా వస్తుంది
ఎంత
అన్న. అన్న ఇప్పుడు కడప మనకు అఫీషియల్గా
అంటే కలెక్టర్ నాకు ఆథరైజ్ చేసినారు,
అదే కలెక్టర్ గారికి పంపించారు కదా, అంటే పంపించినారు లేదా మీరు? అంటే వాసన్నది ఆథరైజ్ చేసినట్టు.
అది మళ్ళీ ఇవ్వచ్చు, ఇంకా టైం ఉంది కదా, మళ్ళీ ఇవ్వచ్చు. నామినేషన్ ఒకటి వేయాలి.
సార్ సార్ మొత్తం సెట్ మొత్తం సెట్ ఇచ్చి
నామినేషన్ ఇది
అప్పుడే పెట్టి అన్నీ
ట్యాగ్ వేసి
స్టాప్లర్ తెచ్చి పెట్టుకోండి.
క్యాండిడేట్
ఇదే.
త్రిపురం మండలం ఇది కూడా ఉంది మేడం మన దగ్గర.
ఉమ్.
ఆయన పొద్దున్న ఉన్నారు, ఆయన దగ్గర ఉంది.
ఉమ్.
తర్వాత నా బుక్ ఇవ్వరు. Yeah yeah
మొత్తం ఆరు సెట్లు వేసినాం.
Janardhan Reddy Bennapur
ఆరు సెట్లు వేసినాం.
ఓకే,
proposal madam
first రోజు రెండు సెట్లు.
fourteen madam one eight twenty twenty six.
ఇవన్నీ రాసుకొని రాలేదా మీరు? చూడలేదా?
మీరు రాసేది మేడం, వాళ్ళు డైరెక్ట్గా ఇచ్చారు. డేట్ ఎయిట్ ఏఎం.
రేపు స్క్రూటినీ.
ప్లస్ మేము రాస్తాం. ఇది అసెట్స్.
తెలుగే ఉంది నామినేషన్.
ఇది ఫోర్ ల్యాక్స్ ఎక్స్పెండిచర్ అని చెప్పి మనము ఇచ్చిన ఇచ్చి
వాళ్ళకి ఇచ్చింది. అన్నీ ఇచ్చేసినట్లేనా?
ఫామ్ బి కూడా సార్ ఇచ్చేస్తున్నారు.
ఇచ్చేస్తా.
అది వచ్చేసి.
చెక్ చేస్తున్నాం.
భరత్ అరే.
అందరికీ నమస్కారం. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేల వరకు మా కూటమి ప్రభుత్వం అమలు చేసింది. దీపం పథకం కింద మూ మూడు సిలిండర్లు, సంవత్సరానికి మూడు సిలిండర్లు కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసింది. అలాగే తల్లికి వందనం కింద జగన్లాగా కాకుండా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి కూడా కూటమి ప్రభుత్వం అమలు చేసింది. మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఆగస్టు పదహైదు నుంచి అమలులోకి వస్తుంది. ఇలాంటి మంచి పథకాలన్నీ మా కూటమి ప్రభుత్వం అంద అందజేసినందువల్ల మా పులివెందుల ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని ఆదరిస్తారని ఆశిస్తున్నాను.
ఒక పులివెందుల అంటేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడ్డ. అది అందులో మండలంలో ఎప్పుడు తెలుగుదేశం పార్టీకి దగ్గర దగ్గర వచ్చిన పరిస్థితి కూడా లేదు. అలాంటి చోట నిలబడేటప్పుడు ఏం అనిపించలేదు, రిస్క్ అనిపించలేదు
మా కూటమి ప్రభుత్వము ఇన్ఛార్జి గారి ఆదేశాల ప్రకారం మేము నడుచుకుంటాం. గెలిపే లక్ష్యంగా.
సార్? మీరు మీరు.
తెలుగుదేశం పార్టీ అధిష్టానం నిర్ణయం మేరకు పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థిగా మారెడ్డి లతారెడ్డి గారిని పార్టీ నిర్ణయించడమైంది. ఈ ఉప ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అరాచకాలు, అవినీతి, మద్యం కుంభకోణాలు, ఇసుక కుంభకోణాలు, భూ కుంభకోణాలు, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పులివెందుల నియోజకవర్గంలోనే అత్యంత హయ్యెస్ట్ అరాచకాలు జరిగినాయి. ఇంకా రాష్ట్రంలో ఒకసారి లెక్క చూస్తే అంతుపట్టదు. ఈ మధ్య నోట్ల కుంభకోణాలన్నీ చూసినాం. ఇంకా ఎన్నెన్ని కుంభకోణాలు వెలుగులోకి వస్తాయో తెలీదు. తెలుగుదేశం పార్టీ ఈరోజు పులివెందుల్లో మారెడ్డి లతమ్మ గారు ఖచ్చితంగా జయకేతనం ఎగరవేయబోతున్నారు పన్నెండవ తేదీ జరగబోయే ఎన్నికల్లో. ఇది పార్టీ నిర్ణయం. ఖచ్చితంగా పులివెందుల జెడ్పీటీసీ ఇది ఒక బై ఎలక్షన్ వచ్చింది. ఈ బై ఎలక్షన్ రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వంలో చేసిన అవినీతిని ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉంది తెలుగుదేశం పార్టీ. దీంట్లో ఎటువంటి అనుమానం లేదు. ఇది పార్టీ నిర్ణయం. నిన్న పులివెందుల ఎమ్మెల్సీ రామ్గోపాల్ రెడ్డి గారు, అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సవితమ్మ గారు, ఇన్ఛార్జ్ పార్టీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ రవీంద్రనాథ్ రెడ్డి గారు, పార్టీ జిల్లా పార్టీ అందరూ కూడా ఒక నిర్ణయం తీసుకొని ఇక్కడ పరిస్థితులన్నీ కూడా అధిష్టానానికి నివేదించిన తర్వాత పార్టీ పోటీ చేయాలని ఆదేశాలు ఇచ్చింది. పోటీ చేస్తున్నాం, ఖచ్చితంగా గెలిచి తీరుతాం, దీంట్లో అనుమానం లేదు. పులివెందుల్లో ఏదైతే వాళ్ళు అరాచకం చేశారో ఆ అరాచకాలన్నీ కూడా పులివెందుల ప్రజలకు తెలియాలని చెప్పి ఈ పోటీ చేస్తున్నాం. భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీ పులివెందుల్లో అన్ని మున్సిపాలిటీలు కానీ స్థానిక సంస్థలు కానీ అన్ని కైవసం చేసుకుంటాం. జిల్లా వ్యాప్తంగా జరగబోయే స్థానిక సంస్థలు కూడా ఖచ్చితంగా కైవసం చేస్తాం. జనతా పార్టీ జనసేన కూటమి అభ్యర్థి వాళ్ళ మద్దతు కూడా పూర్తిగా ఒంటిమిట్ట కానీ పులివెందులో కానీ వాళ్ళ మద్దతు కూడా తీసుకుంటాం. ఖచ్చితంగా రెండు స్థానాల్లో కూడా ఉమ్మడి కడప జిల్లా రెండు స్థానాలు కూడా తెలుగుదేశం పార్టీ గెలవడం ఖాయం.
పన్నెండవ తారీఖున పులివెందుల మరియు ఒంటిమిట్ట జెడ్పీటీసీ స్థానాలకు ఉప ఎన్నిక జరుగుతూ ఉంది. ఈ రెండు ఉప ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థులను పోటీ చేయించడం జరుగుతుంది. పులివెందుల జెడ్పీటీసీ అభ్యర్థినిగా మారెడ్డి లత గారు, అదే ఒంటిమిట్టకు సంబంధించి మరి కొద్ది నిమిషాల్లో అభ్యర్థిని కూడా ప్రకటించడం జరుగుతుంది. ముఖ్యంగా పులివెందుల మండల ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, పులివెందుల నియోజకవర్గ సమస్యలు కానీ, పులివెందుల మండల ప్రజల సమస్యలు కానీ, రైతుల సమస్యలు కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు గాలికి వదిలేయడం జరిగింది. జెడ్పీటీసీ అభ్యర్థిగా ఒక ప్రజాప్రతినిధిగా గెలిస్తే ఆ ప్రాంత ప్రజల సమస్యలను తను ప్రాతినిధ్యం వహించే చట్టసభలలో ఆ ప్రజల వాణి వినిపించాల్సి ఉంటుంది. కానీ ప్రతిపక్షంలోకి వచ్చినప్పటి నుంచి వైఎస్ఆర్సీపీ నాయకులు మా పులివెందుల శాసనసభ్యుడు అసెంబ్లీకి రాడు, జిల్లా పరిషత్ సమావేశాలకు రాడు, డిఆర్సీ సమావేశాలకు రారు, ఏ ప్రజాప్రతినిధి కూడా సమావేశాలకు రాని పరిస్థితి. సమావేశాలకు రాని ప్రజల సమస్యలను ప్రస్తావించని ప్రతినిధులను ఈ సభలకు ఎన్నుకోవాల్సిన అవసరం లేదు అవసరం లేదని చెప్పి పులివెందుల ప్రజలు విజ్ఞప్తి చేస్తాను. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అదే కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న మారెడ్డి లత గారు ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో విజయం సాధించడం జరుగుతుంది. ఆ విధంగా కూటమి మా శక్తియుక్తులన్నింటిని కూడా అక్కడ ఉపయోగించి ఈ ఉప ఎన్నికల్లో విజయదుందుబి ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల వేసే ఓట్ల ద్వారా గెల్ గెలిచడం జరుగుతుంది. అంతేకాకుండా మరో నాలుగు సంవత్సరాలు ఇంకా కూటమి అధికారంలో ఉంటుంది. ఈ ప్రాంత సమస్యలు పరిష్కారం కావాలన్నా ముఖ్యంగా త్రాగునీరు, సాగునీరు, సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు ఇవన్నీ కూడా కొనసాగించాలంటే కూటమి అభ్యర్థినికి ఓటేయాలని చెప్పి పులివెందుల ఒంటిమిట్ట మండల ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆ సం ఆ సంప్రదాయము ఆళ్ళగడ్డలో
ఆనవ
శోభా నాగిరెడ్డి గారు చనిపోయినప్పుడు ఆ సంప్రదాయాన్ని కాలదన్ని మేము విజ్ఞప్తి చేసినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున నంద్యాల ఉప ఎన్నికల్లో పోటీ పోటీ పెట్టించి ఆ ఏదైతే సంప్రదాయం ఉందో దానికి ఆయన విఘాతం కలిగించి ఆయనే చెప్పడం జరిగింది. మళ్ళీ ఈరోజు కొత్త పల్లా ఎత్తుకొని అవినాష్ రెడ్డి గారు మా జెడ్పీటీసీ చనిపోయారు కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులకు ఇవ్వమని చెప్పి సహృదయంతో ఆయన ఇచ్చినాడు. అదే సహృదయంతో మేము ఆ రోజు అడిగినప్పుడు అంగీకరించుంటే ఆ సంప్రదాయం ఈ రాష్ట్రంలో కొనసాగేది. దీనికి వైఎస్ఆర్సీపీ బాధ్యత వహించాలి. ఎక్కడ ఏమి ఎన్నికబడలేదు.
ఎక్కడ
ఒకటో తేదీ నుంచి మూడో తేదీ వరకు నామినేషన్. ఇదేం సార్వత్రిక ఎన్నికలు కాదు.
ఈరోజు
ఒక పదహైదు రోజుల ముందు నోటిఫికేషన్ వచ్చి మొన్న నోటిఫికేషన్ వచ్చింది. మేము డిసైడ్ అయినా మంచి రోజు కోసం అని చెప్పి ఎదురు చూసే ఎదురు చూసే క్రమంలో దానికోసం ఈ రోజు మేము నామినేషన్ ఆఖరి రోజు పులివెందుల జెడ్పీటీసీ స్థానాలకు ఈ రోజు అభ్యర్థులుగా నామినేషన్ వేయడం జరుగుతుంది.
మంచి రోజు కాబట్టి ఈరోజు నిర్ణయించినాం. అధికార పార్టీ వెనకబడేది ఏముంది? అధికార పార్టీ రెండు స్థానాలు కూడా ప్రజలు సంపూర్ణ మద్దతుతో ఈరోజు ఓటేసి గెలిపించబోతున్నారు.
గత ప్రభుత్వం లాగే మీరు కూడా.
కాంగ్రెస్ వాళ్ళు వేస్తున్నారు, కమ్యూనిస్ట్ వాళ్ళు వేస్తున్నారు, వైఎస్ఆర్సీపీలు స్వేచ్ఛగా వచ్చేస్తున్నారు, ఎవరు కానీ అడగడం లేదు కదా.
అందరికీ నమస్కారం. ముందుగా పులివెందుల రూరల్ జడ్పీటీసీ స్థానానికి నామినేషన్ కూటమి అభ్యర్థిగా నామినేషన్ వేసిన మారెడ్డి లతారెడ్డి గారికి శుభాకాంక్షలు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో సూపర్ సిక్స్ అన్ని అమలు చేస్తా ఉన్న పరిస్థితిలో పెన్షన్ నాలుగు వేలు ఇవ్వడం అయితేమి, మహిళలకు ఉచితంగా గ్యాస్ ఇవ్వడం అయితేమి, అదేవిధంగా రైతుకు రైతులకు కూడా రేపు వేయబోతున్నాం. అటు కేంద్రము ఇటు రాష్ట్రం కలిసి తొమ్మిది వేల రూపాయలు రైతుల అకౌంట్లో రేపు ఉదయం పదకొండు గంటలకంతా పడబోతా ఉంది. కాబట్టి వీటన్నిటి దృష్ట్యా ప్రజలంతా కూడా ఈరోజు కూటమి పక్షాన ఉన్నారు. ముఖ్యంగా పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారి వారి అనుచరులు చేసిన అరాచకాలను ఎండగట్టే విధంగా ఈ ఫలితం ఉండబోతోంది. సాక్షాత్తు జిల్లా కలెక్టర్ గారి సంతకాన్ని ఫోర్జరీ చేసి అక్కడ భూ కబ్జాలు చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలు ప్రజలకు గుర్తున్నాయి. ఖచ్చితంగా ఈ ఎన్నికలో కూటమి అభ్యర్థి ఘన విజయం సాధిస్తుంది. మేమంతా కూడా సర్వశక్తులు ఒడ్డి అన్ని విధాల ప్రయత్నం చేస్తాము. భారతీయ జనతా పార్టీ పూర్తిగా ఈ ఎన్నికకు సహకరిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.